ఏంటే అలా అయిపోతున్నావు?
ఏమీ లేదులేండి, ఎవరిని ఏమనకుండా నేను ఉండలేను. అలాగని కోడల్ని ఏమైనా అనొచ్చంటే ఉదయమే లేచి పనులన్నీ చేసేసింది. ఎవరితో ఆడుకుందాం? కోడల్నే ఏడిపిద్దాం. అమ్మా వేనా?
ఏంటత్తయ్య గారు, కాఫీ ఏమైనా ఇమ్మంటారా?
ఇప్పటికి 2 సార్లు కాఫీ ఇచ్చావు. కాఫీ వద్దు గాని నీ గురించి ఏమైనా 2 మాటలు చెప్పు.
పనులన్నీ అయిపోయినా మనశ్శాంతి ఉండదు ఇవిడికి. ఖాళీగా ఉంటే టీవీ చూడొచ్చు కదా, నా బుర్రెందుకు తినడం? నా గురించి ఏముంటాయి అత్తయ్య గారు?
ఎందుకుండో ఉంటాయి చెప్పు.
ఎంత పెద్ద గుమ్మడికాయ అయినా కత్తిపీటకు లోకువా, ఎంత సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ట్రైన్ అయినా సిగ్నల్స్కి లోకువా, నేను ఎంత తెలివైన దాన్నైనా మీకు లోకువా.
బాగా చెప్పింది నీకు.
ఆ చెప్పేవులే. ఫాస్ట్ ఫుడ్ తిన్నంత మాత్రాన ఫాస్ట్గా ఉండలేము, స్మార్ట్ ఫోన్ వాడినంత మాత్రాన స్మార్ట్గా ఉండలేము. నిన్నేమనకుండా నేను ఉండలేను.
దీని మాటలు గట్టిగానే ఉన్నాయి, మెల్లగా జారుకోకపోతే నా మీద పడుతుంది.
మీరెక్కడికి వెళ్తున్నారో ఆగండి.
సినిమాకి వెళ్తున్నాను.
సినిమాకి వెళ్ళి చూసొచ్చేయడం కాదు.